హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు ఇందులో వెలగపండు మునగాకు పచ్చడి తయారీ విధానం అయితే చూపించబోతున్నాను.
కారం ఉన్నాయని చెప్పా కదా, కారానికి పులుపుకి ఎంత సరిపోయిందనమాట. ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. చాలా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి.
ప్రాసెస్ అయితే చూపెడతానని చెప్పే కదా మీకు. ఇదిగోండి ప్రాసెస్ స్టార్ట్ చేశాను. పొయ్యి మీద బాండీ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. అందులోకి తగినంత నూనె అయితే వేసుకుంటున్నాను. ఎక్కువైతే కాదులేండి, కొద్దిగానే వేస్తున్నాను అనమాట. ముందుగా ఇందులోకైతే కొద్దిగా మెంతులు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు ఒకటే ఎండుమిర్చి వేసాను అనమాట శాస్త్రానికి, ఎందుకంటే టేస్ట్ మారుతుంది కదా పచ్చిమిరపకాయ కంటే వేసాను. వేసి ఒకసారి బాగా వేయించుకుంటున్నాను. వేయించుకుని అందులోకి ఇదిగోండి తీసి పెట్టుకున్న ఈ వెలగపండు ఉంది కదా, ఈ వెలగపండు గుజ్జునైతే వేసేసాను. వేసేసి చింతపండు వేయక్కర్లేదండి, ఇంకా చక్కగా ఈ వెలగపండే పులుపు సరిపోతుంది. పచ్చిమిరపకాయ కారం ఉన్నాయని చెప్పా కదా, అమ్మో తాతలు దిగొస్తారా కారాన్ని భరించాలంటే, ఒక్క కాయ ఎక్కువైపోయినా అంత కారం ఉంది. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకున్నాను. ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మగ్గనివ్వాలి. ఇదిగో ఇప్పుడు మగ్గింది, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం చేసుకోవాలంటే, ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. ఎంత లేతగా ఉందో చూడండి మునగాకు. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకనైతే నేను మునగాకుతో కొద్దిగా అయినా తినాలి అని వేసుకున్నాను అనమాట. ఈ మునగాకు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని మగ్గనివ్వండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ మునగాకు కూడా వేసిన తర్వాత దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. వేసేసుకుని మరొక్కసారి కలిపేసుకుందాం.
చూసారా, పచ్చిమిరపకాయలు అవి ఈ వెలగపండు పచ్చి వాసన కనుక ఉందనుకోండి, ఉంటే కొంచెం గొంతు గరగర అంటుంది. అందుకని కొంచెం మగ్గించుకున్నామంటే నూనెలో పచ్చడి చాలా చాలా బాగుంటుందన్నమాట. అది సంగతి. మగ్గనివ్వండి, మళ్ళీ చూద్దాం. చూడండి, చక్కగా మగ్గిపోయింది, చాలా బాగా మగ్గిపోయింది అన్నమాట. చూసారా, ఇప్పుడు దీన్ని స్విచ్ ఆపేసి ఆపేసి స్టవ్ ఆపేద్దాం. ఆపేసి చల్లారనిద్దాం.
ఇదిగోండి మిక్సీ పట్టు అయితే తీసుకొచ్చుకున్నా. కొద్దిగా గట్టిగా ఉందని ఒక చుక్క నీళ్ళు అయితే పోసుకున్నానండి. అవసరమైతే కావాలంటే పోసుకోండి, లేకపోతే అలా గట్టిగా అయితే పర్వాలేదు అనుకుంటే వదిలేయండి. నేనైతే ఒక చుక్క పోసుకున్నాను. ఏమో పక్కనైతే ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను. ఈ పచ్చడి తాలింపు అయిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు ఇందులో కలిపేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి పచ్చడి. అది కూడా చూపెడతాను మీకు.
తాలింపు కోసం అయితే నూనె అయితే పెట్టేసుకున్నానండి. అదే ఇందాక మూకుడు ఉంది కదా, ఆ బాండీనే పెట్టుకున్నాను. నూనె వేడెక్కాక కొద్దిగా మెంతి గింజలు వేసుకోవాలి. పచ్చడికి ఎప్పుడైనా మెంతులు ఉంటే బాగుంటుంది, వేసుకోవాలి. అలానే పంటి కింద పటపటలాడేలాగా ఉండాలి అనుకుంటే శనగపప్పు వేసుకోవాలి, కొద్దిగా పొట్టు మినపప్పు వేసుకోవాలి. అసలు ఈ బాగా వేగి పచ్చడి తినేటప్పుడు ఇవి పటపటలాడుతూ ఉంటే అసలు పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుందండి. బాగా వేగనివ్వండి. అలానే కొద్దిగా ఆవాలు కూడా వేసుకున్నాను. జీలకర్ర ఇందాక వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఇప్పుడైతే ఇంగువ వేస్తున్నాను. ఎర్రగా వేగ వేగనిద్దాం. ఎప్పుడైనా సరే ఇలా రోటి పచ్చళ్ళు, ఇలాగా అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళకి ఈ పోపు తాలింపులో ఈ శనగపప్పు అలాంటివి వేసుకుంటే అవి వేగి ముద్దలో కలుపుకు తింటూ ఉంటే అసలు పటపట్లాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టం, అందుకైతే నేను వేసుకుంటాను. అలానే ఇప్పుడు ఈ ముద్ద ఉంది కదా, సిమ్లో అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసేసాను. దీన్ని పూర్తిగా అంతా కూడా తీసేసి ఇందులో కలిపేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న దాంట్లో ఈ ఉల్లిపాయ వేసాం కదా, ఇది కూడా మిక్స్ చేసేసుకుందాము. చేసేసుకుంటే ఈ పచ్చట్లో అది కూడా కలిసిపోయి ముద్ద ముద్దకి బాగుంటుంది. ఉల్లిపాయ మధ్యలో కలుపుకోవడం ఇష్టం లేని వాళ్ళు పక్కన కట్ చేసి పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. దీనికైతే పులుపు అది అంటితే బాగుంటుందని నేనైతే ఇలా కలిపాను. మీకు ఎలా ఇష్టమైతే అలా కలుపుకోవచ్చు.
ఇదిగోండి మన పచ్చడి అయితే తయారైపోయింది. చూసారా కలర్ఫుల్గా అదిరిపోతుంది కదా. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసాను. పచ్చిమిరపకాయ అయితే నేను కచ్చా పచ్చగా దంచుకున్నానండి, నాకు చాలా ఇష్టం ఇలాగా. రేపటికి పచ్చిమిరపకాయలు ఊరి ఈ ఉప్పులో పులుపులో చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు నా నోట్లో వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా ఉందనేది నేను చూసి మీకు చెప్తాను. చెప్పే కదా, పటపట్లాడుతూ చాలా చాలా బాగుంది. పచ్చడి కూడా చాలా అన్నీ సరిపోయినాయి చక్కగా. నేను చెప్పే కదా నా పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయని చెప్పే కదా, కారానికి పులుపుకి ఎంత సరిపోయిందనమాట. ఉల్లిపాయ కూడా వేసుకున్నాను, చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వెరైటీ మునగాకు ఏ ఆకుకూరైనా పచ్చడి చేసుకోవచ్చు. అలానే ఇది చెప్తే కానీ ఎవ్వరికి ఇందులో నేను మునగాకు వేసానని అయితే ఎవ్వరికి తెలియదు, అస్సలు తెలియటం లేదు. చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఓకేనా? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.